హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. ప్రేమపీఠానికి దగ్గరలో ఉన్న రివాల్వింగ్ రెస్టారెంట్ మధువనంలో కూర్చొని అరవింద్, ప్రజ్ఞ, సుమన్, భారతి కాఫీ తాగుతున్నారు. ప్రజ్ఞ తను చూసినవి ఒకటే చెబుతోంది. అరవింద్, ప్రజ్ఞ ఒకవైపు, సుమన్, భారతి మరోవైపు కూర్చున్నారు. బావా, నువ్వు నాన్న నేనేం చేస్తే అది సహించారు తప్ప నా ప్రవర్తన సరిదిద్దలేదు. నా మూర్ఖత్వానికి మొండితనానికి మీరే కారణం. నాకు ఈ ప్లెజర్ ఐలాండ్ జ్ఞానోదయ ఐలాండ్ అయింది. సుమన్ గారికి నా తరపున నువ్వు thanks చెప్పు అంది. సరే అన్నాడు. ప్రజ్ఞ అరవింద్ చేతి మీద ఒకటి కొట్టింది. ముందు చెప్పు అంది. అదిగో సుమన్ కళ్ళెర్ర చేశాడు. ఓ సారీ బావా, క్షమాపణ చెప్పింది. అరవింద్ చేతితో తన చేతి మీద కొట్టించుకుంటూ, ఇక నిన్నెప్పుడు దెబ్బ వేసినా నువ్వు ఇలా వాయించు అంది. అరవింద్ భారతి వైపు చూశాడు. భారతి చిరునవ్వుతో ప్రజ్ఞ వైపు చూస్తోంది. ఆమె ముఖ భావాల్లో ఎలాంటి మార్పు లేకుండా ప్రసన్నతగా ఉండడం చూసి అరవింద్కి హాయిగా అనిపించింది. ఏమండి భారతి గారు, మా బావ మీకేం కబుర్లు చెప్పాడు అంది. భారతి చిరునవ్వే సమాధానంగా చెబుతోంది. ప్రజ్ఞలో ఇంకా చిన్నతనం ఏమాత్రం పోలేదు. వారం రోజుల క్రితం తమని ఇష్టం వచ్చినట్టు తూలనాడి వెళ్ళింది. ఈరోజు సారీ, నేను పొరపాటు పడ్డాను అంటూ క్షమాపణ చెప్పేసింది. ఆమె తొందరపాటులో ఆవేశం ఎంత వేగమో పశ్చాత్తాపము అంతకు రెట్టింపు వేగం. భారతికి ప్రజ్ఞ ఈనాడు బాగా అర్థమైంది. అందుకే రెస్టారెంట్లోకి వచ్చి కూర్చుంటూ మా బావ పక్కన నేను కూర్చుంటాను అంది. భారతి ఏమీ అనుకోలేదు. సుమన్ కూడా ఏమీ అనుకోలేదు. సుమన్ కాఫీ రాగానే పాట్లో నుంచి కప్పులోకి పోసి భారతికి స్వయంగా ఇస్తుంటే ప్రజ్ఞ గబాల్న లాక్కుంది. ఇటు ఇవ్వాల్సింది అటు ఇస్తావేమిటి అంది. ప్రజ్ఞ ఏయ్ అంటూ వేలు చూపించింది. వెంటనే కప్పు పట్టుకుని లేచి, భారతి గారు మీరు ఇటు వచ్చి కూర్చోండి, నేను సుమన్ పక్కన కూర్చుంటాను అంది. భారతి సుమన్ వైపు చూసింది. సుమన్ తనకేం పట్టనట్టు విజిల్ మీద పాట పాడుతూ కొద్దిగా ఊగుతూ బయటికి చూస్తున్నాడు. రెస్టారెంట్ పై అంతస్తులో ఉంది. ఎదురుగా ప్రేమపీఠం భవనం అందంగా హుందాగా వాస్తు శిల్ప హొయలు చిందిస్తూ ఉంది.
సుమన్కి ప్రేమపీఠం పై అంతస్తు దాటి ఆ బారున ఉన్న ఆరుబయట ప్రజ్ఞతో కలిసి డ్యాన్స్ చేసిన దృశ్యం గుర్తుకు వచ్చింది. జీవితంలో ఫన్ అంటే అది. ప్రజ్ఞ అల్లరిలో తనకి ధీటైన మనిషి. తను పాడుతూ పిట్టగోడ మీద గంతులు వేస్తుంటే ప్రజ్ఞ గట్టిగా చేతులతో నడుం పట్టేసుకుని కౌగిలించుకుని, చచ్చిపోతావు సుమన్, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి, మనకి పిల్లలు పుట్టాలి అంటూ చేయి పట్టి కిందికి లాగి దూరంగా ఈడ్చుకు వెళ్ళింది. అతను భారతి వైపు చూశాడు. ఆమె ముఖం సీరియస్గా ఉంది. నో, భారతి దగ్గర అలాంటి ఆనందం, అల్లరి ఎప్పుడూ దొరకదు. ఎప్పుడో అరుదుగా చిలిపిగా మాట్లాడినా చాలా సమయం భారతి చాలా సీరియస్గా ఉంటుంది. భారతి లేచి వస్తుంటే కాఫీ తాగుతున్న అరవింద్ చటుక్కున కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి లేచి చేతులతో భారతిని పక్కకు తొలగించి పరుగు పెట్టాడు. అందరూ విస్తుపోయి చూస్తున్నారు. దివ్య, దివ్య అతను పిలుస్తూ వెడుతున్నాడు. దివ్య పారిపోతోంది. అరవింద్ ఎదురుగా వస్తున్న వెయిటర్ని ఢీకొట్టి వెళ్ళి ఎలాగైతేనే దివ్యను పట్టేసుకున్నాడు. దివ్య విడిపించుకోవడానికి కోడిపెట్టలాగా గిలగిలా తన్నేసుకుంది. అరవింద్ వదల్లేదు. మణి కూడా అక్కడికి వచ్చాడు. మణి, నువ్వు కూడా వచ్చావా? ఆశ్చర్యంగా అడిగాడు. మణి అరవింద్ని చూడగానే భక్తిగా నమస్కరించాడు. చేతులు కట్టుకుని నిలబడ్డాడు. దివ్య, నాతో రా, మీ తాతయ్య నీ గురించి ఎంత బాధపడుతున్నాడో తెలుసా? అరవింద్ దివ్య రెక్క పట్టుకుని వదలకుండా తన టేబుల్ దగ్గరికి తీసుకొచ్చాడు. చూడు, అందరం నీ ఫ్రెండ్స్మే, భారతి, ప్రజ్ఞ, సుమన్ అంటూ భారతి పక్కన బలవంతంగా కూర్చోబెట్టాడు. ఏం తింటావు? ఐస్ క్రీమ్ అంది. అరవింద్ బేరర్ని పిలిచి ఐస్ క్రీమ్ చెప్పాడు. ఎందుకు అలా ఇంటి నుంచి పారిపోయి వచ్చావు దివ్య? అరవింద్ అడిగాడు. నాకు ఈ ప్లెజర్ ఐలాండ్ని చూడాలనిపించింది. పేపర్ తెరిస్తే ఇదే ప్రకటన, టీవీ పెడితే ఇదే న్యూస్. నన్ను తాతయ్య పంపడు. ఒకసారి అడిగితే పిచ్చి ఆలోచనలు చేశావంటే కీళ్లు విరక్కొట్టి కూర్చోపెడతాను అన్నాడు. స్కూలు కూడా మాన్పించేస్తాను తెలుసా అంటూ హుంకరించాడు. అందుకని తాతయ్యని మోసం చేసి నగ దొంగిలించాను. తాతయ్యని మోసగించవచ్చునా అంది ప్రజ్ఞ పెద్ద మనిషిలా. తాతయ్య మరి నన్ను వద్దని అనవచ్చా? నాకేమో చాలా చూడాలనుంది అంది. ప్లెజర్ ఐలాండ్ చూసావు కదా, బాగుందా నీకు అంది భారతి. నాకేమీ బాగాలేదు. ఎందుకని? ఇక్కడ నేను అనుకున్నవి ఏమీ లేవు. మా ఫ్రెండ్స్ ఏదేదో చెప్పారు, అదేం లేదు. ఏదేదో అంటే?
మనుష్యులు అసలు బట్టలు వేసుకోరని. దివ్య, ఐస్ క్రీం తీసుకో చప్పున అన్నాడు అరవింద్. అందరూ అర్జెంటుగా తలలు తిప్పి తలో పక్కకి ఏదో చూస్తున్నట్లు చూడసాగారు. అవేం లేవు, ఎక్కడా కనిపించలేదు. నాకు బోర్ అనిపించింది అంది. నువ్వు ఇలా చెప్పకుండా వచ్చావు, మీ తాతయ్య ఏమంటారని భయం లేదా నీకు? ఆయన ఏం చేస్తాడు, 2 దెబ్బలు వేస్తాడు అంతేగా. తర్వాత నేను ఏడవను, ఆయన ఏడుస్తాడు. అప్పుడప్పుడు ఆయనకి ఇష్టం లేని పనులు చేసి ఆయన్ని కంగారు పెట్టడం, ఏడిపించటం నాకు చాలా సరదా. ఒకసారి మా ఫ్రెండ్ ఇంట్లో నేను దాక్కుని 3 రోజులు కనిపించకపోయేసరికి చూడు మజా అంది చిట్క వేస్తూ. ఇప్పుడు ఎక్కడికి వెళదాం మనం అంది ప్రజ్ఞ. అందరూ దివ్య మాటలు వింటుంటే ప్రజ్ఞకు చాలా విసుగ్గా అనిపించింది. స్కై వాక్ అన్నాడు సుమన్ లేస్తూ. నేను రెడీ బావా నువ్వు అంది ప్రజ్ఞ. అరవింద్ భారతి వైపు చూశాడు. భారతి తను వస్తానన్నట్లు తల ఊపింది. నేను రాను అంది దివ్య. నువ్వు నాతో వస్తున్నావు అన్నాడు అరవింద్. నువ్వేమిటి బాబు నాకు ఇంకో తాతయ్యలాగా అంది. దివ్య పద, మణి మాతో రా అన్నాడు అరవింద్. అందరూ స్కైవాక్ భవనం వైపు నడుస్తున్నారు. మధ్యలో భారతి పక్కగా నడుస్తూ సుమన్ I am sorry Bharati అన్నాడు. దేనికి అంది. ఒక బ్యాడ్ న్యూస్ అన్నాడు సీరియస్గా. ఏమిటి? మనం ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవాలని అనిపిస్తోంది. నువ్వు మొదటి నుంచి నన్ను హెచ్చరిస్తూనే ఉన్నావు, నేనే తొందరపడిపోయాను. నిజం చెప్పాలంటే ప్రజ్ఞతో ఉండగా అనిపిస్తున్న థ్రిల్ నాకు ఇంతవరకు ఏ అమ్మాయితోనూ అనిపించలేదు. I am sorry. కుదరని వాటిని పొడిగించి బలవంతంగా కట్టుబడి ఉండే కంటే చిరునవ్వుతో విడిపోవడం మంచిది అని నా ఉద్దేశం. స్నేహం అయినా పెళ్ళి అయినా ప్రేమ అయినా అంతే అన్నాడు. ఎస్ అంది భారతి. నువ్వు అంగీకరిస్తున్నావా అడిగాడు. నువ్వు చెప్పింది నిజం అంది. Thank you అన్నాడు. భారతికి బంధం విడిపోవటం హాయిగా అనిపించింది. స్కైవాక్ భవనం ముందు ప్రయాణికులు క్యూ కట్టి నిలబడి ఉన్నారు. ప్లెజర్ ఐలాండ్ వారు ఏర్పాటు చేసిన అన్ని విభాగాల్లోకి ఇది అత్యంత అధునాతనమైన సందర్శనీయమైనది. ప్లెజర్ ఐలాండ్ యాజమాన్యం వారు పేపర్లలో ప్రత్యేకంగా ప్రకటనలు చేస్తున్నారు. ప్లెజర్ ఐలాండ్లో అడుగుపెట్టిన టూరిస్టులకి అక్కడ కూడా పెద్ద పెద్ద బిల్ బోర్డ్స్కి రకరకాల విన్యాసాలుగా రోదసీ ప్రపంచం బ్యాక్గ్రౌండ్గా స్కైవాక్కి రండి, రోదసీ యాత్ర చేయండి అనే ప్రకటనలు దర్శనమిస్తున్నాయి.
అక్కడికి మోహన్, అమృత కూడా వెళ్ళారు. మోహన్, అమృత వెనుక జ్ఞానేశ్వరీదేవి, వ్యాఘ్రమూర్తి కూడా ఉన్నారు. అమృత అప్రయత్నంగా మోహన్ చేయి పట్టుకుంది. టేక్ it easy అన్నాడు అతను. ఆ మాట వ్యాఘ్రమూర్తి, జ్ఞానేశ్వరీదేవి కూడా విన్నారు. వారిద్దరికీ ఇక్కడికి వచ్చిన ఆనందం పోయింది. ఆ పరిసరాలను గమనించకుండా కుతకుతలాడే మనసుతో మోహన్ని, అమృతనే చూస్తున్నారు. ద్వేషంతో వారి అంతరంగాలు కరకరలాడుతున్నాయి. కానీ అమృత, మోహన్ చుట్టూ గమనించటం లేదు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.